వైశాఖ పురాణం రెండవ అధ్యాయం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్ సరస్వతీం వ్యాసం తతో జయముదీరయ్యేత్ వైశాఖ మాసంలో చేయవలసిన వివిధ దానములు వాని ఫలితములు నారద మహర్షి అంబరీష మహారాజుతో మరల ఇట్ల నేను అంబరీష మహారాజా వినుము విష్ణు కర్మగుటచే మాధవ మాసముని వైశాఖమునందురు వైశాఖ మాసముతో సమానమైన మాసము లేదు కృతయుగమంతటి ఉత్తమ యుగము లేదు జలదానముతో సమానమైన దానము లేదు భార్య సుఖముతో సమానమైన సుఖము లేదు వ్యవసాయం చేయట వలన వచ్చు ధనమునకు సాటి అయిన ధనము లేదు జీవించట వలన వచ్చు లాభమునకు సమమైన లాభము లేదు నిరాహారముగా చేసిన తపమును మించిన తపము లేదు దానము చేయటం వలన వచ్చు సుఖమునకు సాటి అయిన సుఖము లేదు దయా సమానమైన ధర్మము లేదు కంటితో సమమైన కాంతియును లేదు భోజన తృప్తితో సమమైన తృప్తి వ్యవసాయంతో సమమైన వ్యవ వ్యాపారము ధర్మ సమమైన మిత్రుడు సత్య సమమైన కీర్తి లేవు ఆరోగ్యంతో సమానముగా అభివృద్ధి శ్రీ మహావిష్ణు సముడైన రక్షకుడు వైశాఖ సమమైన మాసము లేవని కవులు వర్ణించున్నారు శేషసాయగు శ్రీ మహావిష్ణువునకు వైశాఖ మాసము మిక్కిలి ప్రియమైన మాసము ఇట్టి మాసమును వ్రతమును పాటించక వ్యర్థముగా గడిపినవాడు ధర్మహీనుడగుటియే కాక పశుపక్ష్యాది జన్ముల నందుచున్నాడు వైశాఖ మాస వ్రతమును వాడు చెరువులు త్రవ్వించుట యజ్ఞయాగాదులను చేయుట మున్నగు వాని ఎన్ని ధర్మకార్యములను చేసినను వైశాఖ మాస వ్రతమును పాటింపనచో ఇవి అన్నీ వ్యర్థములగుచున్నవి వైశాఖ వ్రతమును పాటించడానికి మాధవార్పితములు గావించి భక్షించే ఫలాదులకును శ్రీ మహావిష్ణు సాహిత్యము కలుగును అధిక ధన వ్య వ్యయము చేతగల చేయగల వ్రతములు ఎన్నియో ఉన్నవి అట్లే శరీరమునకు క్లేశమును కలిగించు వ్రతములు ఎన్నియో ఉన్నవి ఆ వ్రతములన్నీ తాత్కాలిక ప్రయోజనములు కలిగించను అంతేకాదు పునర్జన్మను కలిగించను అనగా ముక్తినియము కనుక నియమపూర్వకమైన వైశాఖ మాస ప్రాతకాల స్నానము పునర్జన్మను పోగొట్టును అనగా ముక్తిని ఇచ్చను అన్ని దానములు చేసిన చేసినచో వచ్చు పుణ్యము సర్వతీర్థములందు స్నానం చేసిన వచ్చు పుణ్యము వైశాఖ మాసంన జలదానం చేసినంతనే వచ్చును జలదానము చే శక్తి లేకున్నచో అట్టి శక్తి మరియు ఒకనికి ప్రబోధించి అట్టి వానికి సర్వసంపదలు కలుగును హిత హితములను చేకూరును దానములన్నిటినీ ఒకవైపునకు జలదానమును మరొక వైపునకు ఉంచి తూచినచో జలదానమే గొప్పది అగును బాటసారులు దప్పిక తీరుటకై మార్గమున చలివేంద్రమును ఏర్పరిచిన జలదానము చేసినచో వాని కులములోని వారందరూ పుణ్యలోకములను అందుతురు జలదానము చేసిన వారు అందుదురు చలివేంద్రము ఏర్పట్టిచే బాటసార్లు సర్వదేవతలు పితృదేవతలు అందరూ సంతృప్తులు ప్రీతి నంది వరములు వరములు ఇవ్వను ఇది నిస్సంశమ నిస్సంశయముగా సత్యముసుమ దప్పిక గలవాడు నీటిని కోరును ఎండ బాధపడినవాడు నీడను కోరును చెమట పట్టిన వాడు విసురుకొనుటకు విసునుకరను కోరు కోరును కావున వైశాఖ మాసంలో కుటుంబ సహితుడైన బ్రాహ్మణునకు జలమును గొడుగులు విసనకర్రలు దానమయ్యవలను నీటితో నిండిన కుంభము దానమయ్యవలెను ఇట్లు దానము చేయని వాడు చేతక పక్షి అయి జన్మించును అంటే చేతకమను పక్షి భూస్పర్శ గల నీటిని త్రాగినా చనిపోవును కావున మబ్బు నుండి పడుతున్న నీటి బొట్టులను పడకుండా ఆకాశంలోనే త్రాగి ఉండును ఆ నీరే వానికి జీవాధారమైన ఆహారమని కౌలు వర్ణితురు దప్పిక కలవానికి చల్లటి నీటిని ఇచ్చి ఆదరించిన వారికి కొన్ని రాజ్యసూయయాగములు చేసినంత పుణ్యఫలము కలుగును ఎండకు అలసిన వానికి బ్రాహ్మణునకు విసునుకర్రతో విసిరి ఆదరించినవాడు పక్షి పక్షరాజై త్రిలోక సంచార లాభమునందును అట్లు జలము ఇయ్యని వారు బహువిధములైన వాతరోగములంది పీడితులు అగుతురు ఎండకు అలసిన వానికి విసిరుటకు విసినకర్ర లేనిచో పైబట్ట అంటే ఉత్తరీయము వగైరాతో విసిరినవాడు పాప విముక్తుడై విష్ణు సాయుధ్యమునందును పరిశుద్ధమైన మనస్సుతో భక్తితో తాటియాకు విసనకరను ఇచ్చినను సర్వపాప విముక్తుడై బ్రహ్మలోకమునందును అలసటను వెంటనే పోగొట్టుకున్నట్టు విశనకరణ ఇయ్యనివాడు నరకలోక బాధల నంది పాపాత్ముడే జన్మించను గొడుగుదానము చేసినచో ఆది భౌతిక ఆది దైవిక ఆది ఆత్మిక దుఃఖములు నశించును విష్ణుప్రియమైన వైశాఖమున గొడుగుదానమయ్యనివాడు నిలువ నీడలేని వాడే పిశాచమై బాధపడను వైశాఖ మాసమైన పాదుకలను అంటే చెప్పులను ఇచ్చినవాడు యమదూతలను తిరస్కరించి విష్ణులోకమును చేరును మరియు ఇహలోకమున బాధలను పొందడు సర్వసుఖములు అందును చెప్పులు లేక బాధపడువానికి చెప్పులు లేవని అడిగిన వారికి చెప్పులను దానం చేసిన వాడు జన్మ జన్మలలో రాజగును నిరాధారులకు బాటసారులకు ఉపయోగించినట్లుగా అలసట తీరునట్లుగా మండపం ఉన్నగునవి నిర్మించిన వారి పుణ్యము పరిమాణమును బ్రహ్మయును చెప్పజాలరు మధ్యాహ్న కాలమున అతిథిగా వచ్చిన వానిని బ్రాహ్మణి బ్రాహ్మణుని ఆహారం ఇచ్చి ఆదరించినచో పుణ్యము కలుగును అంబరీష మహారాజా అన్నదానము వెంటనే తృప్తిని కలిగించే దానములలో అత్యుత్తమం కావున అన్నదానముతో సమానమైన దానము లేదు అలసి వచ్చిన బాటసార్ని వినయవధురముగా కుశలం అడిగి ఆదరించిన వాని పుణ్యము అనంతము ఆకలిగల వానికి భార్య సంతానము గృహము వస్త్రము అలంకారము ఉన్నగునవి ఇష్టము కావు ఆవశ్యకములు కావు అన్నము మాత్రము ఇష్టము ఆవశ్యకము కానీ ఆకలి తీరించో ఇవన్నీ ఇష్టములు ఆవశ్యకములు అగును అనగా అన్నము భార్య మున్నగు వారికంటే ముఖ్యమైనది ప్రశస్తమైనది అట్టి అన్నదానము అన్ని దానముల కంటే ఉత్తమమైనదని భావము కావున అన్నదానములతో సమానమైన దానమును ఇంతకు ముందు లేదు ముందు కాలమున కూడా ఉండబోదు వైశాఖ మాసమున అలసిన బాటసారికి బ్రాహ్మణునికి జలదానము ఛత్రదానము యజనదానము పాదుకాదానము అన్నదానము మున్నగు వాణిని చే మున్నగు వాణిని చేయని వారు పిశాచమై ఆహారం దొరకక తన మాంసమును భక్షించినట్టు దురవస్థను పొందుతున్నారు కావున త్రిలోకవాసులందరూ అన్నదానము మున్నగు వాణ్ణిని యథాశక్తిగా చేయవలను రాజా అన్నము పెట్టినవాడు తల్లిని తండ్రిని ఆదరణ మున్నగు వాని వాణిచే మరిపించును కావున త్రిలోకవాసులందర్నూ అన్నదానము సర్వోత్తమైన దానము అని మెచ్చుచున్నారు జన్మనిచ్చిన తల్లిదండ్రులు కేవలం జన్మది జన్మనిచ్చిన దాతలు మాత్రమే కన్నందులకు అన్నము పెట్టవలసిన నైతిక బాధ్యత వారికి కలదు కానీ అన్నదానం చేసే జీవితమును నిలిపినవాడు అన్నదానమును చేసి జీవితమును నిలిపినవాడు తల్లిదండ్రుల కంటే నిర్వ్యాజమైన ఉత్తమ ఉత్తమ బంధువు నిజమైన తల్లియు తండ్రియు అన్నదాతయే కావున అన్నదాత సర్వ తీర్థ దేవతాస్వరూపుడు సర్వదేవతాస్వరూపుడు సర్వధర్మస్వరూపుడు అనగా అన్నదానమున అన్ని తీర్థములు అంటే వానిలో స్నానము చేసిన పుణ్యము సర్వదేవతలు అంటే వారిని పూజించిన ఫలము సర్వధర్మములు అంటే అన్ని ధర్మములు నాచరించిన ఫలము కలుగునని భావం వైశాఖ పురాణం ద్వితీయాధ్యాయం సంపూర్ణం శ్రీ దుర్గాభవాని శ్రీ జ్ఞాన అవధూత సూర్యనారాయణ స్వామి వారి కృపతో मी रेयो अभिलाषी